Hello friends, welcome back to our channel Krazy Sisters. So ఆషాఢం నెలలో ఎన్ని షాప్స్ మనం విజిట్ చేసినా, ఎంత షాపింగ్ చేసినా తప్పే లేదండి నా ఉద్దేశంలో. ఎందుకంటే అన్ని సేల్స్ ఉంటాయి, అన్ని షాప్స్లో కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి. సో మేము కూడా కేపీహెచ్పి కాలనీలో ఉన్న విఘ్నేశ్వర సిల్క్స్కి వచ్చేసాము. సో అక్కడైతే చాలా మంచి సేల్స్ ఉన్నాయి. Forty to seventy percent sale వరకు ఉన్నాయి. అన్ని ప్రైజెస్ మీద, అన్ని sarees మీద different different percentage of offers ఉన్నాయి. కొన్ని sarees మీద ఫార్టీ పర్సెంట్, కొన్ని sarees మీద fifty, sixty, seventy. So forty to seventy percent మధ్యలో సేల్ అయితే ఉందండి విఘ్నేశ్వర సిల్క్స్లో. సో ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ విజిట్ చేశాను విఘ్నేశ్వర సిల్క్స్కి. అక్కడైతే డిఫరెంట్ కలెక్షన్స్ అనిపిస్తాయి నాకైతే. రొటీన్ ప్యాటర్న్స్, రొటీన్ మోడల్స్ అయితే ఉండవు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తాయి నాకు విఘ్నేశ్వర సిల్క్స్లో. సో ఇది నా ఫోర్త్ విజిట్ ఆ షాప్కి. సో అక్కడ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మీకు కూడా చూపించేస్తాను. So let's get started. నేనైతే ఎక్కువ vigneswara silks కేపీహెచ్పి కాలనీలో ఉన్న బ్రాంచ్కే వెళ్తానండి. ఎందుకంటే అక్కడ కొంచెం మంచిగా చూపిస్తారు sarees కలెక్షన్స్ అన్నీ కూడా. ఓపిక్గా మనం చక్కగా కూర్చుంటే చాలు, మన ప్రైస్ రేంజెస్ చెప్పేస్తే వాళ్ళే తీసుకొచ్చి మన ప్రైజెస్ తగ్గట్టు different different collections of sarees మనకి చూపిస్తూ ఉంటారు. మనం వెళ్ళి ఏమీ ఎంచుకోని అవసరం లేదు. And that too first floor అంతా కూడా pattu sarees, party wear sarees, కొంచెం ఎక్స్పెన్సివ్ శారీసెస్ అన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో అన్నీ కూడా ఇంకా మనకి daily wear sarees thousand rupees, eight hundred, thousand to fifteen hundred ప్రైజెస్లో different different Mangalagiri cotton, Paithani pattu, silk, fancy, georgette అన్నీ, cotton, Mangalagiri cottons, Pochampally, different different varieties అన్నీ కూడా మీకు సెకండ్ ఫ్లోర్లో దొరుకుతాయి. కింద ఫ్లోర్ అంతా కూడా డిజైనర్ వేర్ ఉంటుంది పట్టు శారీస్లోని, పార్టీ వేర్ శారీస్లో. సో కింద కూడా ఒకసారి ఒక లుక్ వేసాము ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయని కూడా, అవన్నీ కూడా మీకు నేను వీడియోలో షేర్ చేశాను. సో కొంచెం చూసిన తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. సో సెకండ్ ఫ్లోర్లో కూడా కొన్ని ఇమిటేషన్స్ pattu sarees కూడా ఉన్నాయి. సో అవైతే నాకు చాలా బాగా అనిపించాయి. మనకి చెప్తే కానీ అవి ఇమిటేషన్స్ పట్టులా కూడా అనిపించలేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియోలో ఉన్న sarees అన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో శారీసే ఇప్పుడు. సో నేనైతే daily wear sarees four fifty, five fifty office పర్పస్కో లేకపోతే ఎవరైనా వర్క్ చేస్తున్న ఎంప్లాయీ పర్పస్కి అన్నట్టుగా డైలీ వేర్ కట్టుకోవడానికి కూడా మంచి మంచి sarees ఉన్నాయి కలెక్షన్స్. మంగళగిరి కాటన్ వాటిల్లో కూడా చాలా ఉన్నాయి. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం నాకు ఏమనిపించిందంటే, ఆల్రెడీ వీడియోలో కూడా నేను ఆ పిక్ పోస్ట్ చేశాను, రెడీమేడ్ ఇన్స్టెంట్ sarees మాట. అంటే శారీ మొత్తం కూడా మనకి విత్ బ్లౌజ్తో, స్టిచ్తో, డిఫరెంట్ కాంబినేషన్స్తోని ఇంకా అలాగా హ్యాంగర్కి హోల్డ్ చేసే పెట్టేశారు వాళ్ళు. సో ఎవరికైనా ఎమర్జెన్సీగా ఒక శారీ కావాలనుకున్నా కూడా ఇమీడియట్గా అది మనం పికప్ చేసుకొని ఇంకా మనం వేర్ చేసేసుకోవచ్చు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో కలెక్షన్స్ ఆఫ్ sarees అయితే చాలా బాగున్నాయండి, మేము విజిట్ చేశాను. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియోలో ఆ టూ గ్రీన్ కలర్ sarees నేను మా సిస్టర్ తీసుకున్నాము. సో ఎలాగో వరలక్ష్మి వ్రతం పూజ వస్తుంది కాబట్టి ఇద్దరం సేమ్ sarees కట్టుకుందాం కదా అని నేను తీసుకున్నాను. సో ఇంకొకటి ఈ brown Kalamkari type of print sari నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది ఒక శారీ కూడా నేను తీసుకున్నాను. ఇదైతే డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. దీనికి ఏమైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే శారీ లుక్ అయితే ఓ లెవెల్లో ఉంటుంది. సో ఇది నాకు బాగా నచ్చి తీసుకున్నాను. దాని ప్రైస్ సిక్స్ హండ్రెడే. ఈ pattu sarees ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే వచ్చేసాయి. ఈ sarees ఏమో మా మదర్ తీసుకున్నారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఓవర్ సో ఓవరాల్గా కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ప్రైజెస్ వైజ్గా రీజనబుల్గా మంచి యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి నేను అక్కడ చేసిన షాపింగ్ sarees. మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెళ్ళి మీ ఆషాఢం షాపింగ్ని కంప్లీట్ చేసుకోండి. See you all in the next video. Bye bye. Thank you.